హలో అండి అందరికీ నమస్తే రెండు వేల ఇరవై నాలుగులో అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదు రాసులు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అఖండ రాజయోగం పట్టబోతున్న రాసులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ద్వాదశి రాసులలో ఐదు రాసుల వాళ్ళకి అఖండ రాజయోగం పట్టబోతోంది ఎప్పుడైనా సరే నవగ్రహాలలో ఒక గురుగ్రహం బలం ఉన్నట్లయితే తిరుగులేని విజయాలను సిద్ధింప చేసుకోవచ్చని శాస్త్రంలో చెప్పారు దాదాపుగా ఎనభై శాతం జాతక దోషాలను పోగొట్టే శక్తి గురుగ్రహానికి ఉందని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటో తేదీ గురువు మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు ఈ గురువు సంచారంలో మార్పు వల్ల రెండు వేల ఇరవై నాలుగు ఐదు రాశుల వాళ్ళకి అఖండ రాజయోగం పట్టబోతుంది ప్లీజ్ లైక్ దిస్ వీడియో మేషరాశి మొట్టమొదటి రాశి మేషరాశి దానికి కారణం ఏంటంటే మేషరాశి నుంచి చూస్తున్నప్పుడు గురువు మారినటువంటి వృషభ రాశి రెండో రాశి అవుతుంది అంటే మేషరాశి వాళ్ళకి ద్వితీయంలో గురువు సంచారం ఉంది ద్వితీయం అంటే కుటుంబ స్థానం కాబట్టి మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో కుటుంబ జీవితం బాగుంటుంది కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి ఆర్థికంగా మంచి ఎదుగుదల ఉంటుంది మీ మాటకు విలువ గౌరవం పెరుగుతాయి కాబట్టి వాక్కుపరంగా ధనం పరంగా కుటుంబ జీవితం పరంగా రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో గురువు సంచారంలో మార్పు వల్ల అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది మకర రాశి మకర రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు గురువు సంచారం మారిన వృషభ రాశి ఐదో రాశి అవుతుంది అంటే మకర రాశి వారికి గురువు పంచమ సంచారం చేస్తున్నాడు మకర రాశి వాళ్ళకి సంతానానికి సంబంధించిన వ్యవహారాల్లో మంచి అనుకూల ఫలితాలు కలుగుతాయి సంతానం లేని మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అలాగే సంతానం గురించి ఆందోళన చెందుతున్న మకర రాశి వాళ్ళకి వాళ్ళ సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్ట లభిస్తే మీ పిల్లలు టాప్ పొజిషన్లోకి వెళ్ళటానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మకర రాశి వాళ్ళకి విశేషంగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి గురువు సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతుంది రెండవ రాశి మకర రాశి ప్లీజ్ లైక్ దిస్ వీడియో వృచ్చిక రాశి ఈ వృచ్చిక రాశి వారికి గురువు సంచారంలో మార్పు అనేది సప్తమ సంచారం అవుతుంది వృచ్చిక రాశి వాళ్ళకి గురువు ఏడో సంచారం చేస్తున్నాడు ఈ సప్తమ సంచారం వల్ల వృచ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతాయి చాలా కాలంగా పిల్ల ఒక సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్న వృచ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మనసుకు నచ్చిన వ్యక్తితో పెళ్ళిళ్ళు అవుతాయి అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తొలగిపోతాయి వృచ్చిక రాశి వాళ్ళు ఎవరైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల దూరంగా ఉంటే దంపతులు రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా కలుస్తారు సమస్యలన్నీ తొలగిపోయాయి వృచ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది కన్యా రాశి రాశి వాళ్ళకి గురువు ఈ రెండు వేల ఇరవై నాలుగులో మే నుంచి భాగ్యంలో సంచారం చేస్తాడు అంటే తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తాడు పూర్వజన్మ పుణ్య ఫలితం అనేది కన్యా రాశి వాళ్ళ మీద పడుతుంది కన్యా రాశి వాళ్ళు పట్టిందల్లా బంగారంలో ఉంటుంది ఆర్థికంగా రాశి వాళ్ళకు తిరిగి ఉండదు విపరీతంగా ధనలాభం కలుగుతుంది ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి శత్రువులు తొలగిపోతారు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్ కర్కాటక రాశి కర్కాటక రాశి వాళ్ళకి గురువు ఈ రెండు వేల ఇరవై నాలుగులో మే నుంచి లాభస్థానంలో సంచారం చేస్తున్నారు మట్టి పట్టుకుంటే బంగారం అయ్యేటువంటి స్థానం పదకొండవ స్థానం కాబట్టి ఆర్థికంగా కర్కాటక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఉండదు ఒక్కసారిగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగిపోతారు డబ్బు పరంగా విపరీతంగా కలిసి వస్తుంది వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు మీరు ఏ రంగంలో ఉన్నా మీరే నెంబర్ వన్గా చక్రాలు తిప్పుతారు ఆకస్మిక ప్రాప్తి యోగం కూడా కలుగుతుంది అంటే తిరుగులేని విధంగా కర్కాటక రాశి వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో గురుబలం వల్ల అఖండ రాజయోగాన్ని సిద్ధింప చేసుకుంటారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ అండ్ ప్లీజ్ లైక్ దిస్ వీడియో